దశరధ్ ను చంపడానికి గౌతమ్ తో కలిసి జ్యోత్స్న చేసిన కుట్ర మొత్తాన్ని కూడా సాక్ష్యాలతో సుమిత్ర ముందుంచి జ్యోత్స్నని కన్న కూతురు కాదు అని నిరూపించిన కార్తీక్ షాక్ లో పారిజాతం. ఇంతకు ఈ విషయం కార్తీక్ ఎలా తెలిసింది? సాక్ష్యాధారాలు ఎలా సంపాదించాడు? మరి సుమిత్రకు ఏ విధంగా జ్యోత్స్నని కన్న కూతురు కాదు అనే విషయాన్ని చెప్పి నమ్మించాడు? సుమిత్ర నమ్మిందా? అసలు ఏం జరిగింది? పారిజాతం షాక్ అవడం ఏంటి? ఇదంతా పారిజాతం విందా లేక పారిజాతం ఇంకేదైనా విషయం తెలుసుకుందా? దాంతో కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక మొత్తం మీద కార్తీక్ అయితే అన్ని సాక్ష్యాధారాలు తీసుకొని వచ్చి మిస్ అయిన బుల్లెట్ ఎక్కడి నుంచి వచ్చిందో, మామయ్యకి ఆ బుల్లెట్ ఎలా తగిలిందో, ఇక దీపని చంపడానికి ప్రయత్నించిన వాళ్ళు ఎవరు, ఇవన్నీ కూడా సాక్ష్యాధారాలు తీసుకుని వచ్చి మీ ముందు మాట్లాడతాను అని చెప్పి చెప్పడంతో జ్యోత్స్న పారిజాతం కొంచెం టెన్షన్ ఫీల్ అయ్యారు. పారిజాతం టెన్షన్ ఫీల్ అవడానికి కారణం ఏంటి అంటే దీపని చంపడానికి మనిషిని పంపింది జ్యోత్స్న అనే విషయం మనకు తెలుసు కాబట్టి. కానీ దశరథ్ విషయంలో జరిగినటువంటి కుట్రకు సంబంధించి పారిజాతానికి ఇంకా విషయం తెలీదు, అందులో హస్తమున్నది జ్యోత్స్నదేనని, జ్యోత్స్నకి హెల్ప్ చేసింది గౌతమ్ అని చెప్పి. మొత్తం మీద ఇక కార్తీక్ అక్కడి నుంచి వెళ్లిపోయిన తర్వాత పారిజాతం ఆలోచిస్తూ ఉంటుంది. కొంపదీసి దీపని చంపాలనుకున్నది జ్యోత్స్న అని బయట పెడితే ఇంకేమైనా ఉందా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఈలోపు ఇక్కడ జ్యోత్స్న అయితే గౌతమ్ కి కాల్ చేస్తుంది. కాల్ చేసినటువంటి జ్యోత్స్న గౌతమ్ తోటి ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. నీకోసం వెయిటింగ్ డార్లింగ్, ఎప్పుడు మన పెళ్లి అని చెప్పని అంటాడు. పెళ్లి, ఆ పెళ్లి గురించి నువ్వు ఎంత ఆతృత పడుతున్నావో నా శత్రు శేషం మిగలకుండా చేసుకోవడానికి నేనంతే ఆతృత పడుతున్నాను. శత్రుశేషం జీరో అయిపోయిన రోజున మన ఇద్దరికీ పెళ్లి జరుగుతుంది అని అనగానే, ఇంతకీ నీ శత్రుశేషంలో మీ బావున్నాడా అంటాడు గౌతమ్. మా బావ ఎందుకుంటాడు అంటే, మరి మీ బావుండగా మనిద్దరి పెళ్లి జరుగుతుందని నేనెలా అనుకుంటాను, ఇవన్నీ చేసిన తర్వాత నువ్వు నాకు హ్యాండ్ ఇస్తాయి అని అంటాడు. What are you talking, నేనెందుకు అలా చేస్తాను? దేంట్లోనైనా ఎథిక్స్ అనేవి మెయిన్, ముఖ్యంగా ఈ ఎనిమిటీలో చాలా ముఖ్యంగా ఉండాల్సిందే అది. సో ఆ ఎథిక్స్ ని దాటి నేనేమి చేయను, నువ్వేం కంగారు పడక్కర్లేదు గౌతమ్ అని చెప్పని అంటుంది. సరే అయితే మనిద్దరం ఒకసారి మీట్ అవ్వాలి అంటాడు గౌతమ్. ఇప్పుడా అని అడుగుతుంది. ఎస్, ఇప్పుడే మీట్ అవ్వాలి, వస్తావా లేక నన్ను రమ్మంటావా అని అడిగితే వద్దులే నేనే వస్తాను అని చెప్పేసి జ్యోత్స్న అంటుంది. అన్న తర్వాత ఇక జ్యోత్స్న అక్కడి నుంచి బయలుదేరిపోయి డైరెక్ట్ గా గౌతమ్ రమ్మన్న ప్లేస్ కి వెళ్తుంది. జ్యోత్స్న ఎక్కడికైతే వెళ్ళిందో అక్కడే కార్తీక్ కూడా వేరే పని మీద వచ్చి పని చూసుకుంటూ అంటే వేరే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. అదే టైంలో జ్యోత్స్న కార్ అటు నుంచి పాస్ అవ్వడం చూసి, ఈవిడ గారు ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చింది, మళ్ళీ ఏ రాచకార్యం వెలగబెట్టబోతోంది అని చెప్పని అనుకుంటూ చూస్తూ ఉంటాడు. ఇక కార్తీక్ అయితే. చూస్తూ ఉండేసరికి హట్టుగా వెళ్తూ ఉంటుంది జ్యోత్స్న. జ్యోత్స్న కారు ఎక్కడైతే ఆగిందో అక్కడికి వెళ్లి కార్తీక్ దూరం నుంచి చూస్తూ ఉంటాడు. కారు నుంచి దిగిన జ్యోత్స్న డైరెక్ట్ గా గౌతమ్ దగ్గరికి వెళ్తుంది. అక్కడ గౌతమ్ ని చూసి ఒక్కసారిగా కార్తీక్ ఆలోచనలో పడతాడు. ఏంటిది, గౌతమ్ ని జ్యోత్స్న కలవడానికి వెళ్ళింది అంటే గౌతమ్ జ్యోత్స్న కలిసి ఏదో ప్లాన్ చేస్తున్నారా, లేకపోతే పెళ్లి గురించి మాట్లాడడానికి వెళ్ళిందా? అసలు జ్యోత్స్న ఈ పెళ్లైతే చేసుకోకూడదు అనుకుంది కదా, మరి అటువంటప్పుడు ఇక గౌతమ్ తోటి తనకేం పని అని అనుకుంటూనే కొంచెం దగ్గరగా వెళ్తాడు. అక్కడికి వెళ్లేసరికి, ఏంటి జ్యోత్స్న ఏదో మాట్లాడుతున్నావు, శత్రుశేషంలో మీ బావ లేడు అంటున్నావు అని చెప్పనంటే, నేను అదే అడుగుదాం అనుకుంటున్నా, మా బావ లేనంత మాత్రాన మన పెళ్లి జరగదని ఎలా అంటావు అని చెప్పని అంటే, ఏమో కన్న తండ్రిని హతమార్చటానికి నా హెల్ప్ తీసుకున్న నువ్వు అనగానే, హే కరెక్షన్, జస్ట్ కరెక్షన్, నేను నీ హెల్ప్ తీసుకోలేదు, నువ్వే నాకు హెల్ప్ చేస్తానన్నావు. నేను ఎవరైనా కరెక్ట్ గా షూట్ చేసే పర్సన్ కావాలి అని అడిగాను, ఆ పర్సన్ ని నేనే అవుతాను, విషయం బయటికి రాకుండా ఉండాలి, ఎవరినైనా సరే నేనా షూట్ చేస్తాను అని చెప్పి నువ్వు ముందుకొచ్చావు, నేను నిన్ను హెల్ప్ అడగలేదు అంటుంది. ఓకే బాబా, నేనే హెల్ప్ చేస్తాను అన్నాను, నువ్వు నా హెల్ప్ తీసుకోలేదు, నేనే హెల్ప్ చేశాను. ఓకే, అయితే కన్న తండ్రిని హతమార్చడానికి కూడా వెనకాడని నువ్వు రేపటి రోజున నన్ను పక్కకు నెట్టవని గ్యారంటీ ఏంటి అని అంటాడు గౌతమ్. చూడు, నేను నా కన్న తండ్రిని హతమార్చడానికి ప్లాన్ చేసిన విషయం ఎవ్వరికీ తెలియదు, సో తెలిసిందల్లా నీ ఒక్కడికే. మరి అటువంటప్పుడు నిన్ను క్రాస్ చేసుకుని నేను వెళ్ళి మా బావని పెళ్లి చేసుకుంటానా? ఏమో రేపటి రోజున నువ్వు కూడా నాకు రివర్స్ అవ్వచ్చు కదా, అదే నేను నీ పెళ్ళాన్నైతే అస్సలు నాకు ఛాన్సే ఉండదు కదా భార్యని బయట పెట్టుకోవాలని, అందులోనూ ఇన్ని వేల కోట్ల ఆస్తికి వారసురాలనైన నన్ను బయట పెట్టుకోవాలని నువ్వు అస్సలు అనుకోవు కదా అనగానే కంగు తింటాడు గౌతమ్. ఏంటి షాక్ అయ్యావా, నాకు తెలీదు అనుకున్నావా? చూడు, నా బావ అంటే నాకెంత పిచ్చో నీకు తెలిసి కూడా ఇన్ కేస్ నీతో పెళ్ళయ్యి ఒకవేళ మన ఇద్దరిని శోభనం గదిలోకి పంపించినా నిన్ను పక్కకు నెట్టి మా బావ దగ్గరికి వెళ్ళిపోతానని తెలిసి కూడా నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడానికి ముందుకొచ్చావు అంటే దాని అర్థం నా ఆస్తి కోసమని ఆ మాత్రం గెస్ చేయాలని అనుకున్నావా అని చెప్పి జ్యోత్స్న అంటుంది. ఆ మాటలతో గౌతమ్, అరే బాబా ఇప్పుడు అవన్నీ ఎందుకు చెప్పు, జస్ట్ ప్లెజెంట్ గా మాట్లాడుకుందామని వచ్చాం, అదే మాట్లాడుకుంటే పోతుంది కదా అంటాడు. కానీ నువ్వు అది స్టార్ట్ చేయలేదు కదా అంటుంది జ్యోత్స్న. ఇక ఇదంతా కార్తీక్ విని ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదంతా కూడా చాలా జాగ్రత్తగా తన బుజ్జి మొబైల్ ఫోన్ లో చక్కగా రికార్డ్ చేసి పెడతాడు కార్తీక్. ఇక అది రికార్డ్ చేసుకున్న తర్వాత డైరెక్ట్ గా సుమిత్రకి ఫోన్ చేస్తాడు. అత్తయ్య, నువ్వేదైనా గాని సాక్ష్యాధారాలు లేందే నమ్మవు కదా, సో నీకు సాక్ష్యాలతో చాలా విషయాలు చెప్పాలనుకుంటున్నాను, ఒకసారి వచ్చి అని చెప్పని అంటాడు. ఏరా పిచ్చి పిచ్చిగా ఉందా, నేనెందుకు వస్తానురా నీ దగ్గరికి, నువ్వు రమ్మంటే నేను వస్తానా, ఒకప్పుడు నువ్వు నా మేనల్లుడివి, ఇప్పుడు కాదు అంటుంది. ఎప్పటికీ నేను నీ మేనల్లుణ్ణే, నీ మేనల్లుడి భార్య నీకు కూతురే అని చెప్పని అంటాడు. చూడు, పదే పదే నువ్వు దీపని నా కూతురు అన్నంత మాత్రాన అది నాకు కూతురు అయిపోదు అంటుంది. అరే నేను నీ కూతుర్ని చేసుకో అన్నానా ఏంటత్తా, లేదు కదా అని చెప్పంటాడు కార్తీక్. సరే ఇప్పుడు నువ్వు వస్తున్నావా లేదా, నీకు చాలా ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, అది విని అది చూసి నువ్వే షాక్ అయిపోతావు అని అంటాడు. దాంతో ఇక సుమిత్ర సరే వస్తున్నాను అని చెప్పి కార్తీక్ చెప్పినటువంటి గుడి దగ్గరికి వస్తుంది. అక్కడికి వచ్చినటువంటి సుమిత్రకు కార్తీక్ అయితే ఫోన్ తీసి తన ఫోన్లో రికార్డ్ చేసింది మొత్తం చూపిస్తాడు. ఒక్కసారిగా గుండె గుబేలమంటుంది సుమిత్రకి. ఏంట్రా ఇది, జ్యోత్స్న ఇలాంటి పని ఎందుకు చేసింది, అందులోనూ జ్యోత్స్నకి గౌతమ్ హెల్ప్ చేయటం ఏంటి, అసలు ఏంట్రా ఇదంతా, ఎందుకు చంపాలనుకుందిరా తన తండ్రినే అనగానే కన్న తండ్రినే చంపాలనుకున్నది, పెంచిన తండ్రిని చంపాలనుకోవడంలో తప్పే ఉందత్తా అంటుంది. ఏంట్రా కన్న తండ్రినే చంపాలనుకున్నదంటావేంటి, అవును మీ మామయ్య కదా కన్న తండ్రి, మరి పెంచిన తండ్రి ఎవరు అంటే మా మామయ్య కన్న తండ్రి కాదత్తా, పెంచిన తండ్రి, కన్న తండ్రి దాసు మామయ్య. దాసు మామయ్యని చంపటానికే వెనకాడని జ్యోత్స్న పెంచిన తండ్రి అంటే నా మేనమావని చంపటానికి ఆలోచిస్తుందా ఏంటి అని అంటే, ఏం మాట్లాడుతున్నావురా, దాసు కూతురేంటి, జ్యోత్స్న నా కూతురు, మీ మామయ్యకి విషయం తెలిస్తే అని చెప్పని అంటే, నాకు తెలిసినంత వరకు ఈ విషయంలో మామయ్యకి కొంతవరకు క్లారిటీ ఉంది అనిపిస్తోంది నాకు. ఎందుకంటే మామయ్య దాస్ మామయ్య దగ్గర నుంచి ఏదో తెలుసుకోవాలని చాలా ఆతృత పడుతున్నాడు. దాస్ మామయ్య గాని మామయ్యకి నిజం చెప్పాడంటే చాలా విషయాలు క్లారిఫై అయిపోతాయి, మామయ్యకి చాలా విషయాల్లో క్లారిటీ కూడా వచ్చేస్తుంది అని అంటాడు. అసలు ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా కార్తీక్ నీకు అని చెప్పంటుంది ఇక సుమిత్ర అయితే. అర్థమవుతోంది, చెప్తున్నాను కదత్తా, నాకు అర్థమవుతోంది. ఎందుకంటే నీ కూతురు జ్యోత్స్న నీ కన్న కూతురు కాదు కాబట్టి, దాసు కూతురు కాబట్టి, ఆవిడ ఆ నిజం దాసుకు తెలిసింది కాబట్టి దాసు మామయ్యని చంపడానికి వెనకాడలేదు. అండ్ మామయ్య ప్రతి విషయంలోనూ అడ్డుపడుతూ ఉన్నారు. దాంతో పాటు దాస్ మామయ్య విషయం గురించి ఒక్కొక్కసారి గుచ్చి గుచ్చి ప్రశ్నించారు జ్యోత్స్నని. అది తట్టుకోలేకే మామయ్యని చంపటానికి ప్లాన్ చేసింది. అది కూడా దీప చేతుల మీద జరిగేటట్టుగా ప్లాన్ చేసింది. వెనక నుండి షూట్ చేసిన గౌతమ్ బయటకు కనిపించకుండా చేసింది అని అనగానే ఇక ఒక్కసారిగా సుమిత్ర షాక్ అవుతుంది. అసలు అలా ఎలా జరిగింది, నా కూతురు ఏమైంది, జ్యోత్స్న నా కూతురు కాకపోతే మరి నా కూతురు ఎక్కడా అని అంటే, నువ్వు ఒప్పుకోలేని నిజం, నువ్వు అవును అనలేనటువంటి సత్యం, అదే దీప నీ కన్న కూతురు అనడం అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సుమిత్ర. ఏం మాట్లాడుతున్నావురా అంటే, అవునత్త, దీపే నీ కన్న కూతురు, కన్న కూతురు అయినటువంటి దీపని నీ దగ్గర నుంచి దూరం చేసి చాలా తెలివిగా తన మనవరాలను తీసుకొచ్చి నీ పక్కన పడుకోబెట్టింది పారిజాతం అమ్మమ్మ అనగానే షాక్ అయిపోతుంది సుమిత్ర. అంటే అని చెప్పి అంటూ ఉంటే, అదే ఈ కుటుంబానికి చెయ్యగలిగినంత ద్రోహం చేసింది, చెయ్యగలిగినంత మోసము చేసేసింది. ఇప్పుడు ఆ అమ్మమ్మ ఆ నానమ్మ మనవరాలు ఇద్దరూ కలిసి ఆడుతున్న ఆటకి మన రెండు కుటుంబాలు బలైపోతున్నాయి. అసలు నిజం జ్యోత్స్నకి తెలిసిపోయింది కాబట్టే దీపను చంపాలి అని చెప్పి చాలా ప్రయత్నాలు చేస్తోంది. అందులో భాగమే ఇప్పుడు దీప చనిపోవటం. ఓ పాజిటివ్ గ్రూప్ బ్లడ్ నీకుంది కాబట్టి నిన్ను ఇమ్మని చెప్పి నేను అడగడానికి వచ్చినప్పుడు జ్యోత్స్న అడ్డుకుని తనిస్తాను అని చెప్పి వచ్చిందే ముందుకి. అప్పుడు ఏం చేసిందో తెలుసా? అగ్రిమెంట్ మీద నాతో సంతకం పెట్టించుకుంది. ఆ అగ్రిమెంట్ సారాంశం ఏంటో తెలుసా? మనసా వాచా కర్మణ నీ కూతురు చెప్పింది నేను చెయ్యాలట. నీ కూతురు పెళ్లి చేసుకోమంటే చేసుకోవాలట, నీ కూతురు కూర్చోమంటే కూర్చోవాలట, నుంచోమంటే నుంచోవాలట. అలా నేను సంతకం పెట్టిన తర్వాత మాత్రమే దీపకు ఆపరేషన్ చేయడానికి కావలసినటువంటి బ్లడ్ ఇచ్చే ఒప్పందం చేసింది అని చెప్పని అంటాడు. ఇదంతా విని సుమిత్ర షాక్ అయిపోతుంది. ఇక ఇది విన్నటువంటి సుమిత్ర డైరెక్ట్ గా అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వస్తుంది. ఒక్కసారిగా పక్కనే ఇదంతా వింటున్న పారిజాతం షాక్ అవుతుంది. ఎందుకంటే సుమిత్ర ఎక్కడికో బయలుదేరింది, అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలని చెప్పి సుమిత్రని ఫాలో అయింది పారిజాతం. దాంతో ఇదంతా విని, అమ్మ జ్యోత్స్న, కనీసం నాకు కూడా చెప్పలేదు కదే దీప వారసురాలని, అందుకేనా దాని మీద పదే పదే అటాక్స్ చేస్తున్నావు. ఇప్పుడు ఈ సుమిత్రకు నిజం తెలిసిపోయింది, ఇది వెళ్లి ఏం గొడవ చేస్తుందో ఏమో, ముందు జ్యోత్స్నకు చెప్పాలి అనుకుంటూ పరిగెడుతుంది. మరి జ్యోత్స్నకు పారిజాతం చెప్తుందా? జ్యోత్స్నకు సుమిత్రకు కూడా నిజం తెలిసిపోయిందని తెలిసింది కాబట్టి ఏం చేస్తుంది? సుమిత్ర అసలు విషయాన్ని బయటపెట్టి జ్యోత్స్నకు బుద్ధి చెప్తుందా? పారిజాతాన్ని ఇంకా జ్యోత్స్నని బయటకు గెంటుతుందా? ఏం జరుగుతుందనేది రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి.